గొర్రెలు, మేకలకు ప్రోటీన్లు, మల్టీవిటమిన్లతో కూడిన సప్లిమెంట్ అయిన ఒక శ్రేష్టమైన పశుగ్రాసం గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ పశుగ్రాసం కరువు పరిస్థితుల్ని, నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో చక్కగా పెరుగుతుంది. ఈ పశుగ్రాసం యొక్క ఆకులు, రెమ్మలు లేతగా రుచిగా ఉండడం వల్ల గొర్రెలు, మేకలు ఇష్టంగా తింటాయి. ఈ పశుగ్రాసంలో ఉన్నటువంటి పోషకాలు 80% వరకు జీర్ణం అవుతాయి. అంటే వృధా అయ్యేది కేవలం 20% మాత్రమే. ఈ పశుగ్రాసాన్ని గనక మీరు జీవాలకు వాడితే దానాలో వాడే పత్తి చెక్క, వేరుశనగ చెక్క లాంటి చెక్కల పరిమాణాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా దానా ఖర్చు కూడా తగ్గుతుంది, మేపు ఖర్చు కూడా తగ్గుతుంది. ఇప్పుడు చెప్పబోయే పశుగ్రాసాన్ని ఒకసారి నాటితే మొదటి కోత 90 రోజులకు, ఆ తర్వాత ప్రతి 45 నుంచి 60 రోజులకు ఒకసారి పశుగ్రాసం లభిస్తుంది. ఆ విధంగా ఎకరానికి 100 మెట్రిక్ టన్నుల వరకు పశుగ్రాసం నిరంతరంగా 3 నుంచి 4 సంవత్సరాల వరకు లభిస్తూనే ఉంటుంది. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ మాత్రమే సాగు చేస్తున్న ఈ పశుగ్రాసం ఏం తెలుసుకోవాలని ఉంటే మిగతా వీడియో చూడండి.